ప్రొఫెసర్ నాగేశ్వరరావు కమ్యూనిస్టు ముసుగులో ఉండి జగన్మోహన్ రెడ్డి కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి. వాస్తవంగా కమ్యూనిస్టులు అనేటువంటి వ్యక్తులు అంటే కమ్యూనిస్టు భావజావాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులకి వాళ్ళని నమ్మరు, వాళ్ళతో కలిసి ప్రయాణం చేయరు. ఇది కమ్యూనిస్టుల దగ్గర ఉన్నటువంటి ఒక నినాదం. అయితే మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు మాత్రం కాసులు ఇస్తే పెట్టుబడిదారులకేంటి, అవసరమైతే భూస్వాములకు జమీందారులకు కూడా ఊడిగం చేసే టైప్ లాంటి వాడు. అంటే ఎందుకంటే అప్పట్లో ఈ ఉద్యమాలు బాగా లెగిసినప్పుడు ఎవరినో ఒకరిని అనగదొక్కి వాడి ద్వారా ఆ నిజాలన్నీ రాబట్టుకొని వాళ్ళ మీద దాడి చేస్తుంటారు. అంటే కమ్యూనిస్టులకే వెన్ను తూటాలు పొడిచినటువంటి వాళ్ళు, వెన్నుపోటు పొడిచినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఆ కోవాకు చెందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు. ఆయన మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి చాలా అమాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అసలు మోసం చేయటం తెలియదు, జగన్మోహన్ రెడ్డిని గెలవటం కోసం చంద్రబాబు నాయుడు గారు హిందుత్వం అనే ముసుగుని తట్టి లేపారు అని చెప్పేసి అసలు చాలా చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూసి దాని మీద మనం వీడియోకి కౌంటర్ ఇద్దాం. సో ఈలోపు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి చూడండి, మనోడు మామూలుగా కాదు, పెద్ద ఎత్తున లెక్చరర్ దంచుతున్నాడు అనమాట. ఎందుకంటే గతంలో లెక్చరర్ కదా, కాబట్టి దానికంటే ఇదే బాగుంది ఆయనకి. పొలిటికల్స్ అనాలిసిస్ బాగా ఇన్కమ్ జనరేట్ చేస్తుంది ఆయనకి. చూడండి ఒకసారి, ఇంత నిస్సిగ్గుగా ఒక ప్రొఫెసర్ అయి ఉండి నిజాలు చెప్పి రాష్ట్రాలని ఏదన్నా తప్పుదారి పడిస్తున్న వాళ్ళని ప్రశ్నించాల్సింది పోనిచ్చి వీళ్ళే చూడండి.
రాజకీయాలకు చాలా పెద్ద ఫాడర్ ఏంటంటే ఎమోషన్. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటానికి హిందూ మనోభావాల్ని రెచ్చగొట్టే ప్రయత్నం టీడీపీ జనసేన చేశాయి. దానికి జగన్మోహన్ రెడ్డి మత విశ్వాసాల్ని కూడా టీడీపీ జనసేనలు ఆయుధాలుగా, బీజేపీ ఆయుధాలుగా చేసుకున్నాయి. రామతీర్థంలో రాముని విగ్రహానికి ఆ తలతీసిన పదం వాడడం నాకు ఇష్టం లేక అపచారం అన్నాను. మీరు అనేసారు కనుక చెప్పాల్సి వస్తుంది. సో కానీ మరి వాళ్ళని ఎవరిని శిక్షించింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెప్పండి? ఇవన్నీ ఆ రోజుల్లో పెద్ద ఉద్యమంగా దాని గురించి అంతర్వేది రథాన్ని దగ్ధం చేశారు, సిబిఐకి అప్పచెప్పారు, ఎవరిని శిక్షించారు చెప్పండి? తిరుపతి లడ్డు అపవిత్రం చేశారన్నారు, ఎవరిని శిక్షించారు చెప్పండి? ఇంతవరకు తిరుపతి లడ్డు కల్తీ గురించి సిట్ ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు పూర్తవుతుంది? అసలు వార్తలు కూడా వస్తున్నాయి సిట్ గురించి? ఏది లేదు. అంటే సుప్రీంకోర్టు అన్నది కదా, ఎఫ్ఐఆర్ దాఖలు చేయకముందు ముఖ్యమంత్రి మాట్లాడాడు. ఎట్లా మాట్లాడతాడు? ముఖ్యమంత్రి స్థాయిలో ఒక దేవదేవుని ప్రసాదం గురించి మీరు ఎస్టాబ్లిష్ కాకముందే ఎలా అంటారు అని అడిగింది సుప్రీంకోర్టు. నేను అడిగింది కాదు. ముఖ్యమంత్రి అంటాడు, ఉప ముఖ్యమంత్రి అంటాడు. ఇప్పుడు
సో చూసారు కదా, రాముని తల తీసేసి 5 ఏళ్ళు పైనే అవుతుంది. నాకు అర్థం కావట్లా ఎవరు ప్రభుత్వంలో జరిగింది అసలు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితమైనటువంటి ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే, ఆయన్ని టార్గెట్ చేయడం ఏంటి? ఆయన ఓట్ల కోసం హిందువుల్ని నేను హిందుత్వంగా మారానని చెప్పి ఆయన నీళ్ళల్లో మునిగి ఆంధ్రప్రదేశ్ ప్రజలని ముంచాడు. అది చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు సిగ్గుందా నీకు కనీసం? అరే ఇంగిత జ్ఞానం ఉందా నీకు? కనీసం బుర్రా కామన్ సెన్స్ ఉందా? ఎవరు మేం చెప్పామా? ఆయన ఊరు వాడ ప్రచారం చేశాడు, నేను స్వామి స్వరూపానంద స్వామితోటి నేను హిందువుని, నేను హిందువుని, నేను హిందువుని అని చెప్పారు. కనీసం రాజశేఖర రెడ్డి గారు నేను క్రిస్టియన్ని కన్వర్ట్ అయ్యానని చెప్పుకున్నారు. మేము మాట్లాడాల, ఆయన ఓటు బ్యాంకింగ్ కోసం ఆయన ఫాలో అయ్యాడు. సరే, జనాలు నమ్మి ఓట్లేశారు. ఓట్లేశాక శ్రీరాముని తల ఛేదించి ఎక్కడో పడేశారు. ఎవడేశాడు? ఎందుకేశాడు? 5 ఏళ్ల గవర్నమెంట్ ఏం చేసింది? ఎందుకు దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయలేదు? అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాల మీద, విగ్రహాల మీద దాడి చేస్తుంటే ప్రశ్నించకూడదు, మనం మూసుకొని నోరు మూసుకొని ఉండాలి. ఇది లౌకికవాదం అవుతుందా? గత 5 ఏళ్లలో ఏం పీకాడు జగన్మోహన్ రెడ్డి? రాష్ట్ర హోమ్ మినిస్టర్లు ఏం పీకారు? ఇద్దరు మినిస్టర్లు హోమ్ మినిస్టర్లు మారారు కదా. ముందు సుచరిత గారు వచ్చారు, తర్వాత తానేటి వనిత గారు వచ్చారు. ఏం చేశారు రాష్ట్రంలో? హెచ్ఎం గారు ఏం చేశారు? గత 5 ఏళ్లలో నిందితుల్ని పట్టుకొని కనీసం పనిష్ చేయలేదంటే అసలు ఆ కేసుని నిరుగార్చిపోనిచ్చారని చెప్పాలి. అంతర్వేది రథం ఇంకా పెద్ద విచిత్రం. అంతర్వేది రథంలో తేనెటీగలకు నిప్పు పెడుతుంటే రథం తగలపడిపోయిందంట. అంటే పిచ్చి. ఇంతకుముందు ఎవరైనా చెప్పేవాళ్ళు అరే నువ్వు మనిషా మోహన్ బాబు అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా ఇలాంటి మాటలు చెప్తుంటే అరే నువ్వు మనిషివా లేకపోతే జగన్మోహన్ రెడ్డి వేరా అనే స్థాయిలోకి దిగజారిపోయారంటే అటువంటి పిచ్చి కథలు, కట్టుకథలు చెప్తున్నాడు. ఎవరో ఓటు బ్యాంకింగ్ కోసం జగన్మోహన్ రెడ్డి నకిలీ హిందువుగా చలామణి అయ్యాడు మార్కెట్లోకి. మేం కాదు, చంద్రబాబు నాయుడు కాదు, pawankalyan కాదు. ఓటు బ్యాంకింగ్ రాజకీయం కోసం వచ్చాడు. ఓటు బ్యాంకింగ్ రాజకీయం తీసుకున్నాడు. ఓటు బ్యాంకింగ్ రాజకీయం తీసుకునేటప్పుడు వాళ్ళ అత్త విమలారెడ్డి గారి చేత, అట్లాగే విజయమ్మ గారి చేత, వాళ్ళందరి చేత బైబుల్ పట్టించి అక్కడికి వెళ్ళి వాళ్ళ చేత ప్రమాణాలు తీసుకున్నాడు. మోడీతోటి చంద్రబాబు నాయుడు ఢీ కొడుతున్నా ముస్లిం మైనారిటీ ఓట్లు తన వైపు కన్వర్ట్ చేసుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఇచ్చినటువంటి ముస్లిం రిజర్వేషన్ అనేటువంటి కార్డును వాడుకున్నాడు. ఈ ఆంధ్రప్రదేశ్లో శవాలని, కులాలని, మతాలని, ప్రాంతాలని, వ్యవస్థలని, వ్యక్తులని అన్నిటినీ వాడుకున్నటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సిగ్గుండాలని నువ్వు మాట్లాడుతున్నావు, సిగ్గుండాలని నీకు మాట్లాడుతున్నావు నువ్వు. ఈరోజు నేను అడుగుతున్నాను, నీకు దమ్ము ధైర్యం అంటే గత 5 ఏళ్లలో హిందూ ఆలయాల మీద దాడి జరిగింది. ఎందుకు జరిగింది? ప్రభుత్వ వైఫల్యం జరిగిందా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వైఫల్యం చెందిందా? ఆడెవడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అమ్మవారి దేవస్థానంలో వెండి సింహాలు వేటకెళ్తే అది వాడి కొంపలో ఉందో జగన్మోహన్ రెడ్డి కొంపలో పోయిందో కూడా ఇప్పటికి కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. మేము అడుగుతున్నాం, అసలు మొదలుపెట్టింది ఎవడయ్యా? తిరుమల దేవస్థానంలో స్వామివారికి ఆ రోజు డైమండ్ ఉంది, పింక్ డైమండ్ ఉంది, అది నారా లోకేష్ గారి దగ్గర ఉంది.
చంద్రబాబు నాయుడు దగ్గర ఉందని పింకు డైమండ్ ఉందని చెప్పినటువంటి పనికి మాలినోడు ఎవడు? అసలు ఎవడు హిందుత్వాన్ని తెరపైకి తెచ్చింది? ఎవరు ఓట్లు రాబట్టుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి స్వామి స్వరూపానంద తీసుకెళ్లే నీళ్ళల్లో ముంచి ఆయనకి హిందుత్వాన్ని ప్రసాదించాడని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ నమ్మించి కలరింగ్ ఇచ్చింది ఎవరు? మేమిచ్చామా? అసలు మొదలుపెట్టింది ఎవరయ్యా? నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయి, జగన్మోహన్ రెడ్డి సంకల దుడువు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పులు మొయ్యి. కానీ ఇలాంటి చెత్త మాటలు, ఇలాంటి లుచ్చా మాటలు మాట్లాడటం మానుకో. నువ్వు ప్రొఫెసర్ ఎట్లా అయ్యావయ్యా స్వామి? కనీసం నువ్వు ఎలా బ్యాలెన్స్ చేసి మాట్లాడినా కూడా చేత కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి చేతిలో బందీ అయిపోయావు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి డబ్బుల కోసం ఆశపడి ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా అంటున్నాడు. తిరుపతి లడ్డూలో ఈరోజు ఏమైంది అని అంటున్నాడు. అవును, ఏమైంది? సిట్టు దర్యాప్తు ఎవడు అడిగాడు? మేము అడిగామా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడిగారా? జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి నాకు సిట్టు దర్యాప్తు కావాలని హైకోర్టులో కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు తలుపు తట్టాడు. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీలో అప్పుడు టీటీడీ దేవస్థానం చేసిన వరకు ఉచ్చబడిపోయి దేవస్థానం మీద లేదు, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, మాకు సిట్టు దర్యాప్తు కావాలని చెప్పి మీరు వెళ్ళారు. వెళ్తే ఏం చేసింది? రాష్ట్ర దర్యాప్తు బృందంలో సభ్యుల్ని సిట్టు దర్యాప్తుని కలిపి మొత్తం విచారణ చేయాలని చెప్పారు. అందులో ఎవరైతే బోలేబాబా డైరీ డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు. అలాగే అక్కడ ఉన్నటువంటి తమిళనాడు ఉన్నటువంటి కోయంబత్తూరు ఉన్నటువంటి దిండిగల్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి ఆ ఏదైతే ఈ నెయ్యి సప్లై చేశాడో అతన్ని అరెస్ట్ చేశారు, విచారణ చేస్తున్నారు. దాని పూర్తి స్థాయిలో వివరాలు ఇంకా మీకు రావాల్సి ఉంది. మీరు వ్యవస్థల్ని, వ్యక్తులని ఈరోజు కూడా నేను చెప్తున్నా, ఎందుకు మీరు భయపడుతున్నారు? దమ్ముంటే కల్తీ జరగలేదని చెప్తే ఎవడు ఈ వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు విచారణ చేస్తున్నారు? ఇవన్నిటి మీద ప్రాథమికంగా వివరణ ఇవ్వాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో అధికారం రావటం కోసం కులాలని, ప్రాంతాలని, కులాలని, ఒక సామాజిక వర్గాన్ని కించపరుస్తూ రాశాడు, అవమానపరుస్తూ మాట్లాడారు. ఆ రోజు ఏమైపోయిందయ్యా? ఈరోజు రాష్ట్రంలో శవాలని, కులాలని వాడుకున్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. తండ్రి శవంతో పుట్టిన పార్టీ, తండ్రి శవాన్ని పీసులు పీసులు అయిపోయిన తర్వాత ఆ సింపతి నుంచి పుట్టుకొచ్చిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా చెప్పుకోమను, ఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫౌండర్ నేను చెప్పమను, చెప్పగలుగుతాడేమో. కె శివప్రసాద్ ఎందుకు పెట్టాడు? ఎవరి కోసం పెట్టాడు? ఎందుకంటే కిట్ ఫ్లో చేసిన వాడు అరెస్ట్ చేసి జైల్లో ఉన్నాడు, 16 నెలలు జైలు చెప్పకూడదు అన్నవాడు ఎవడు కూడా పార్టీ వ్యవస్థాపకుడుగా ఉండకూడదు. అందుకే గౌరవ అధ్యక్షుడి పోస్టులో కొనసాగుతున్నాడు. సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి. ఈ రాష్ట్రంలో మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి అది తారాస్థాయికి చేరేసరికి ఈరోజు మీకు భయం పుట్టింది. మీరు తప్పులు చేసి మీ రాజకీయ అవసరాల కోసం, మీ రాజకీయ పబ్బం కోసం మీరు ఈ యొక్క మతోన్మాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. నిన్న పాస్టర్ ప్రవీణ్ ఎస్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేస్తామని చెప్పింది. ఎక్కడైనా తప్పులు జరిగితే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పింది. చివరికి వాళ్ళ భార్య, ఆయన అన్న మీడియా ముందుకు వచ్చి వీడియో వదిలిన దాకా కూడా మీలాంటి చాతగాని అసమర్థులు ఎంతసేపు ఉన్న ఆయన మందు కొనుక్కోలేదు. అరే ఆయన వ్యక్తిగత జీవితాన్ని కూడా రోడ్డు మీద పెట్టారు. ఎవరి కోసం?
మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీకు మైలేజ్ కోసం, మీ పొలిటికల్ మైలేజ్ కోసం అభం శుభం తెలియనటువంటి అలాంటి వ్యక్తి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టారు. ఇంతకుముందు మాట్లాడలేదా? ఎంతమంది హిందూ దేవాలని మీరు అవమానపరుస్తూ మాట్లాడినప్పుడు ఎప్పుడు దాడులు జరగలేదే, తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు జరగలేదే. కానీ ఈరోజు కేవలం ఎందుకు వాడారు? అదే తెలంగాణలో ఇద్దరు పాస్టర్లు చనిపోయారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక పాస్టర్ చనిపోయాడు. కానీ వాళ్ళిద్దరి మీద వివాదాలు లేవు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాని మీద వివాదం అంటే ఎందుకు? జగన్మోహన్ రెడ్డి తన యొక్క పాపులారిటీని మళ్ళీ పెంచుకోవటం కోసం, ఏదైతే చర్చిల్లో మళ్ళీ ప్రమాణాలు చేసి క్రిస్టియానిటీ ఓట్లు దండుకోవటం కోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హిందువుల్ని గొర్రెల్లా చేసి మీరు మళ్ళీ ఈరోజు అంటున్నాడు హిందుత్వాన్ని తెరపైకి తెచ్చాడు. ఎవరు తెచ్చాడు హిందుత్వాన్ని తెరపైకి? ఎవరు తెచ్చాడు? జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్నాడు. తను రాజకీయంగా పదవిని చేపట్టాలంటే తను హిందువు అయితేనే చేపట్టగలుగుతానని చెప్పి స్వామి స్వరూపానందతోటి పోయి నీళ్ళలో ముంచి ఆయన మునిగాడు, రాష్ట్రాన్ని ముంచాడు. కాబట్టి దరిద్రం ఏంటంటే రాష్ట్రం ఇంకా మునిగిపోయింది. ఆయన ఎప్పుడో తేలి ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చున్నాడు. కాబట్టి ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, కేవలం ఏయో నాలుగైదు తప్పుడు కోతలు కూస్తే నిజాలు అబద్ధాలు అయిపోతాయి, ఏదైనా మాట్లాడితే అబద్ధాలు అవుతాయని కాదు. ఈరోజు నేను అడుగుతున్నా, నువ్వు కమ్యూనిస్టువి, ఆయన పెట్టుబడిదారుడు, అసలు మీకు పాము మింగేసుకున్నంత వైరస్ ఉంటుంది. నువ్వేంట్రా బాబు కాసుల కోసం కకృతపడి జగన్మోహన్ రెడ్డి సంఖ ఉప్పేసుకొని నాగుతున్నావు, జగన్మోహన్ రెడ్డి చెప్పులు ఇంట్లో పెట్టుకుని పూజ గదిలో పెట్టుకుని ఊరేగుతున్నావు. కొంచెమైనా సిగ్గుండాలి నీకు కనీసం.